నా పేరు కనకం జనార్దన్ మాదిగ, ఎంఎస్పి ఖమ్మం జిల్లా కార్యదర్శిని, ఖమ్మం రూరల్ మండల ఇన్ఛార్జిని. నేను మరియు మన ఎంఎస్పి ఖమ్మం రూరల్ మండల అధ్యక్షుడు సిరిపురం బొందే మాదిగ గారు ఇక్కడ మన చలో ఢిల్లీ నవంబర్ 17న జంతర్ మంతర్లో జరుగు హలో మాదిగ చలో ఢిల్లీ దళితుల ఆత్మగౌరవ ర్యాలీ మరియు ప్రదర్శన జంతర్ మంతర్లో నవంబర్ 17న జరుగు ర్యాలీని ఖమ్మం రూరల్ మండల ప్రజలందరూ కూడా విజయవంతం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. అందులో భాగంగా ఈ రోజు నుండి మన వాళ్ళు ట్రైన్ టికెట్లు అందరూ బుక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ యొక్క ర్యాలీని వేలాదిగా మన రూరల్ మండల ప్రజలు అక్కడికి వెళ్ళి ర్యాలీని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఈ యొక్క ర్యాలీ మనకి దళితుల యొక్క ఆత్మగౌరవం మరియు మన యొక్క గౌరవాన్ని కాపాడే విధంగా మనం అన్నగారు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు పిలిపించారు కాబట్టి ఈ యొక్క ర్యాలీని మనం విజయవంతం చేయవలసిందిగా మన మండల ప్రజలందరి మీద కూడా మన యొక్క బాధ్యత. ఈ మండలంలో ఉన్నటువంటి దళితులు మరియు బీసీలు, మైనార్టీలు, తర్వాత ప్రజాస్వామికవాదులు, అన్ని పార్టీలు, అన్ని కుల సంఘాలు కూడా అందరూ కూడా ఈ యొక్క ర్యాలీకి సపోర్ట్ చేసి అందరూ గతంలో కూడా ఈ యొక్క ధర్నాల్లో కార్యక్రమంలో గవాయి గారి మీద జరిగిన దాడిలో అన్ని కార్యక్రమాల్లో అందరూ కూడా పాల్గొని ఉన్నారు. కాబట్టి అందరికీ మేము కోరుతూ ఉన్నది ఏంటంటే మన యొక్క ఢిల్లీలో జంతర్ మంతర్లో జరుగు నవంబర్ 17 కార్యక్రమాన్ని వేలాదిగా అన్ని వర్గాల ప్రజలు, పార్టీలు, సంఘాలు అన్ని కూడా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పి రూరల్ మండల ప్రజలకి తెలియజేస్తా ఉన్నాం.